Hi friends, welcome back to my channel Sree Thulasi Homely Vlogs. ఎలా ఉన్నది, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇవాళ వీడియో వచ్చేసి మా ఇంటి కేదారేశ్వర వ్రతము మరియు సత్యనారాయణ వ్రతం ఏ విధంగా జరుపుకున్నాము నేను మీకు షేర్ చూపిస్తాను అనమాట. సో మొత్తం అయితే వీడియో వచ్చేసి షూట్ చేయలేదండి, అక్కడక్కడ మాత్రమే షూట్ చేస్తాను. షూట్ చేసిన వరకు నేను మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నోముల కంటే ముందు, నోములలో ఏదంటే కేదారేశ్వర వ్రతం రెండు ఒకటే అండి. ఆ వ్రతం కంటే ముందు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ముందు రోజు వెళ్ళి చాట అనేది తెచ్చుకుంటాం అనమాట. ఆ చాటలోనే మనము నోములు అనేది చేస్తాము. చాట అమ్మవారికి అక్కడ వచ్చేసి పూలు అమ్ముతారనమాట. ఆ పూలు వచ్చేసి ఆ గరిక కానీ తంగడి పూలు కానీ అవన్నీ ఉంటాయి కదా, అమ్మవారికి ఇష్టం అనేసి ఆ పూలు, చాట, నోముల దారాలు అని తెచ్చుకుంటాం అనమాట. ముందు రోజే తెచ్చుకుంటాం. నోముల దారాలు వచ్చేసి మగవారికి వచ్చేసి మెరూన్ రెడ్ కలర్లో ఉంటాయండి, ఆడవాళ్ళకి వచ్చేసి ఎల్లో కలర్లో ఉంటాయి, పిల్లలకు వచ్చేసి మామూలుగా మెరూన్ కలర్లోనే ఉంటాయి అన్నమాట. సో ఎంతమంది అయితే మగవాళ్ళు ఉంటే ఎంతమంది ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారో అన్ని దారాలు మనం ముందుగానే తెచ్చిపెట్టుకోవాలి ముందు రోజే. అలాగే చాట మరియు పూలు మేము అట్లే సత్యనారాయణ కూడా చేస్తాం కాబట్టి పిలకలు, ఇంకా అక్కడ పెట్టాల్సిన పండ్లు అన్నీ రకరకాల పండ్లు పెడతారు కదండి, వాటికి కావాల్సిన సామాన్లంతా ముందు రోజే తెచ్చేసుకుంటాం అనమాట. అయితే ఇది వచ్చేసి నోముల రోజు ముందనండి అత్తమ్మ వచ్చేసి ఈ విధంగా ముగ్గేసి పెట్టారు బయట. మేము ఇంకా ప్రతి సంవత్సరం నోములు మరియు సత్యనారాయణ వ్రతము ఇట్లా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా చాలా సంవత్సరాల నుంచి ఇట్లాగే చేస్తున్నారంట. కాబట్టి ప్రతి సంవత్సరం అలాగే చేస్తాం, నోముల రోజే సత్యనారాయణ వ్రతం కూడా చేస్తాం అనమాట. అంటే నోములు అంటే కొంతమందికి దీపావళి నోములు ఉంటాయి, లేదంటే కార్తీక మాసంలో ఏదో ఒక సోమవారం అట్లా కూడా చేస్తుంటారు, లేదంటే కార్తీక మాసంలో ఏదో ఒక మంచి రోజు చూసుకొని తిథి చూసుకొని కూడా చేస్తుంటారు. అయితే ఇక్కడ మా ఇంట్లో మాత్రం కార్తీక మాసంలో పౌర్ణమి ఏ రోజైతే వస్తుందో అదే రోజున నోములు అనేది నోముకుంటారనమాట. అంటే ఏంటి కేదారేశ్వర వ్రతం అని అంటే ఇక్కడ చూడండి, కేదారేశ్వర వ్రతం ఈ పక్క పీట పైన వచ్చేసి కేదారేశ్వర వ్రతం నోములు, ఆ పక్క పీఠం వచ్చేసి సత్యనారాయణ వ్రతానికి అనమాట. ఇందాక మనం చాట కొనుక్కున్నాం కదండి, ఆ చాటకంతా నీట్గా శుభ్రం చేసేసి ఆ చాటనంతా ఎక్కడ గ్యాప్ లేకుండా పసుపుతో పూసేసి 21 బొట్లు, అంటే నోములు అంటే ప్రతిదీ 21 అనమాట. 21 బొట్లు పెట్టేసి కుంకుమ పసుపు పెట్టేసి మనకి నోములకు వచ్చేసి గారెలు చేస్తారనమాట. సో గోధుమ పిండితో గారెలు చేస్తారు. అవి కూడా 21 గారెలు మరియు 21 తమలపాకులు మరియు 21 ఒక్కలు, ఇవన్నీ ఆ చాటలో పెట్టేసి పూజ అనేది చేసుకుంటారనమాట. మనం ఏవేవైతే ఈ గారెలు, తమలపాకులు, ఒక్కలు మరియు ఏదైనా నైవేద్యం ఏదైనా అంటే గౌరమ్మ అని ఉంటుందన్నమాట, ఆ అమ్మవారికి ఏదైతే పెడతామో అది కేవలం నోములున్న వాళ్ళు మాత్రమే స్వీకరించాలి. ఎట్టి పరిస్థితుల్లో వేరే వాళ్ళు మాత్రం తినకూడదు. సత్యనారాయణ వ్రతం అంటే ఎవరైనా తీసుకోవచ్చు, కానీ ఈ నోములు అనేది ఎవరుంటే వాళ్ళే తీసుకోవాలండి. ఈవెన్ ఇంటి బంధువులైనా సరే, ఇంటి ఎవరైనా సరే, ఇంట్లో చుట్టాలైనా సరే, ఎవరైనా సరే తీసుకోకూడదు అనమాట. ఒకవేళ వేరే వాళ్ళు ఎవరైనా నోములు ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, కానీ నోము లేని వాళ్ళు మాత్రం తినకూడదు అనమాట. ఈ విధంగా నోములు అనేది చేస్తారనమాట. నోములు సత్యనారాయణ అక్కడే పక్క పక్కనే పెట్టి చేస్తారండి. ఫస్ట్ నోముల పూజ చేసుకున్నాక మాకు దారాలు అనేది పూజారి కట్టిన తర్వాత నెక్స్ట్ సత్యనారాయణ వ్రతానికి వస్తామన్నమాట. ఈ కేదారేశ్వర వ్రతం నోములో కూడా ఒక కథ ఉంటుందండి. అంటే ఒక్కొక్క పూజారి ఒక్కొక్క కథ చెప్తారులేండి. పుణ్యవతి భాగ్యవతి కథ అనేసి, ఇంకా వచ్చేసి భక్తులకి కష్టాల్లో ఉన్నారు కదా అనేసి శివుడిని వేడుకుంటే ఏం నోము చేసుకుంటే కష్టాలు తీరిపోతాయి అని పార్వతీదేవి అడిగితే అప్పుడు కూడా శివుడు వచ్చేసి ఈ కథ గురించి వివరిస్తాడనమాట, ఈ వ్రతం గురించి. అప్పటి నుంచి కూడా భక్తులు ఈ వ్రతం చేసుకోవడం స్టార్ట్ చేశారు. సో ఈ విధంగా అంటే ఒక్కొక్కరు ఒకలాగా చెప్తుంటారండి. అది నాకు తెలిసినంతలో నేను చెప్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి పూజారి, ఈయన వచ్చేసి ఇంకా మా ఇంటి పూజారి అనమాట. ఈయననే మా ఇంట్లో వచ్చేసి ఏ ఫంక్షన్ జరిగినా ఈ స్వామి వస్తుంటారు. స్వామి పేరు వచ్చేసి శేషయ్య స్వామి. సత్యనారాయణ కానీ నోములు కానీ పొద్దున్నే 8 గంటలకి వచ్చేస్తారనమాట. 8 గంటలకి వచ్చేసి ఆల్మోస్ట్ ఇంకా 10, 10:30 కల్లా ముగిచ్చేస్తారండి. సో ఫస్ట్ పూజ అయిపోయినది అయిపోతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నోముల పూజ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి సత్యనారాయణ వ్రతం. ప్రతి సంవత్సరం అక్క, బావ, నేను, ఈయన అంటే నలుగురం కలిసి నోముకునే వాళ్ళం అనమాట. మీరు వచ్చేసి ఈసారి వచ్చేసి పాపకి 10th class కావడంతో స్కూల్ ఉండడంతో అక్క రాలేదు కాబట్టి ముగ్గురమే కూర్చున్నామండి. అదొకటే కొంచెం బాధ వాళ్ళు రాలేనందుకు, మిగతాదంతా ఓకే. సో ఈ విధంగా నోములు అనేది జరుపుకున్నాం అనమాట. ఇవి వచ్చేసి మా అమ్మమ్మ కొంచెం ఆ రోజు ముందు రోజే అమ్మ వాళ్ళను కూడా నోములు నోముకున్నారు కాబట్టి అవ్వ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిండే. అదే నెక్స్ట్ డే మేము కూడా నోముకున్నాం కాబట్టి ఇంకా మా ఇంటికి కూడా వచ్చిందనమాట. అక్కడ వచ్చేసి మా వదిన చూడండి సోఫా పైన కూర్చున్నారు. అక్కడ వచ్చేసి ఆ పక్కింటి ఆమె, అంటే ఆమె వచ్చేసి ప్రతి సంవత్సరం మా ఇంట్లోనే దారాలు పెట్టి నోముకుంటుంది కాబట్టి పూజక ఉన్నారనమాట. ఇక్కడ లాస్ట్ వచ్చేసి మా పిన్ని కూడా కూర్చున్నారనమాట. సో ఉదయమే కావడంతో అందరికీ తీరిక ఉండిండదు కదా, అందుకే ఎవరు రాలేదండి. కొంచెం ఆల్మోస్ట్ పూజ అయిపోయే టైంలో వచ్చారు. ఉదయం 8 గంటల కంటే ఎవరికైనా ఎక్కడ బిజీ బిజీగా ఉంటారు. అందులో ఆ రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి ఎవరి వాళ్ళు పూజలు చేసుకునేది వస్తున్నారనమాట. సో ఈ విధంగా కార్తీక కేదారేశ్వర వ్రతము మరియు సత్యనారాయణ వ్రతము మేము ఈ విధంగా నోముకున్నామండి. సత్యనారాయణ వ్రతంలో కూడా 5 కథలు ఉంటాయన్నమాట. ఫస్ట్ ఆచమనం చేసుకుని 5 కథలు స్వామివారు చెప్తుంటే శ్రద్ధగా వినేసి ఒక్కొక్క కథకి టెంకాయ కొట్టేసి మరియు హారతి ఇచ్చి ఈ విధంగా లాస్ట్ మంగళహారతి ఇచ్చేసి కూడా సత్యనారాయణ వ్రతం ఈ విధంగా చేసుకున్నాం అనమాట. సో లాస్ట్ కథకు వచ్చేసి అందరికీ హారతి అనేది ఇచ్చేస్తున్నాం అనమాట. లాస్ట్ అంటే 365 ఒత్తులతో కూడా మంగళహారతి ఇచ్చేసి కూడా చేసుకున్నాము. అక్కడ వచ్చేసి మా చాముండత్తమ్మ అండి, మా అత్తమ్మ వాళ్ళ చెల్లెలు, కజిన్. ఇక్కడ వచ్చేసి నమస్కారం చేసుకోమన్నారనమాట. ప్రదక్షిణలు చేసుకొని దేవునికి మొక్కుతున్నాం అనమాట. సో ఇదండి మా ఇంట్లో జరిగిన కేదారేశ్వర వ్రతము మరియు సత్యనారాయణ వ్రతము. నేను ఇంకా చాలా మటుకు షూట్ చేసింటే సరిపోతుండే కానీ పిల్లలతో నాకు అవ్వలేదండి. అది కూడా మా వదిన షూట్ చేసిందనమాట. తన దగ్గర కలెక్ట్ చేసుకొని మీకు ఈ వీడియో అనేది పెడుతున్నాను.
సో సింపుల్గా నేను అంటే వీడియో చేసాను. సింపుల్గా అంటే వీడియో చేయడం సింపుల్గా అండి, చేయడం మాత్రం బాగానే చేసామన్నమాట. వ్రతం అనేది చేసాము. అలా భోజనాలు కూడా వచ్చేసి క్యాటరింగ్ అనేది ఇచ్చామన్నమాట. నేను అది కూడా అసలు నా ప్లాన్ ఏంటంటే అవి ఐటమ్స్ కూడా ఏవేవి అనేది కూడా తీద్దాం అనుకున్నాను. బట్ నాకు టైంలో అనేది లేకుండా పోయింది. పిల్లలు వచ్చేసి బయట ఆడుకుంటున్నారనమాట. లోపలంటే డిస్టర్బ్ చేస్తారన్న ఉద్దేశంతో అమ్మ అమ్మమ్మ వచ్చేసి పిల్లల్ని బయట పెట్టుకున్నారు. పిన్ని వచ్చేసి అక్కడ చిన్నని పట్టుకొని కూర్చొని ఉంది. సో ఇది ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో అనేది చేసుకుంటాం అనమాట. చూడండి, మంగళహారతి ఇచ్చిన తర్వాత దేవుడు ఇంత బాగా కనిపిస్తున్నారు చూడండి, సత్యనారాయణ స్వామి. మరియు ఇదండి వాళ్ళ వీడియో వచ్చేసి. ఓకే అండి, thank you, bye bye.